Welcome to Kushi Study Circle. మనము TET DSCలో భాగంగా ఈరోజు 6వ తరగతి సాంఘిక శాస్త్రంలో మొదటి చాప్టర్ పటాల అధ్యయనం తయారీలో మనకు టెక్స్ట్ బుక్లో పటాల గురించి కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఆ క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేద్దాము. క్వశ్చన్స్ చూసినట్లయితే మనకు క్వశ్చన్ నెంబర్ 1 ఏమడిగాడంటే మహబూబ్ నగర్ వికారాబాద్, మహబూబ్ నగర్ వికారాబాద్కి ఏ దిక్కున ఉంది అని అడిగాడు. అనగా వికారాబాద్కి మహబూబ్ నగర్ ఏ దిక్కున ఉందంటే మహబూబ్ నగర్ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. చూసుకున్నట్లయితే వికారాబాద్కి దక్షిణం వైపు మహబూబ్ నగర్ ఉందని మనకు తెలుస్తుంది. అదేవిధంగా తెలుస్తుంది. రెండో క్వశ్చన్ చూసుకున్నట్లయితే హైదరాబాదుకి యాదాద్రి ఏ దిక్కున ఉంది అని అడగడం జరిగింది. హైదరాబాద్ జిల్లా చూసినట్లయితే యాదాద్రి జిల్లా మనకు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనగా తూర్పున ఉంది. హైదరాబాదుకు యాదాద్రి తూర్పున ఉంది. అలాగే మూడో క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఖమ్మానికి సూర్యాపేట జిల్లా ఏ దిక్కున ఉంది అని అడిగాడు. కనుక ఖమ్మం జిల్లాకు 4 దిక్కులు చూసుకున్నట్లయితే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణ అనగా ఖమ్మం జిల్లాకు తూర్పు పడమర వైపున సూర్యాపేట జిల్లా ఉంది అని మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆదిలాబాద్కి కొమరం భీం జిల్లా ఏ దిక్కున ఉంది అని అడగడం జరిగింది. ఆదిలాబాద్కి 4 దిక్కులు చూసుకున్నట్లయితే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనగా తూర్పున కొమరం భీం జిల్లా ఉంది అని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మంచిర్యాల నుంచి పెద్దపల్లికి వెళ్ళాలంటే ఏ దిక్కున వెళ్ళాలి అని మనకు అడగడం జరిగింది. మంచిర్యాల జిల్లా ఇక్కడ ఉంది, పెద్దపల్లి జిల్లా ఇక్కడ ఉంది. అనగా మంచిర్యాలకు 4 దిక్కులు చూసుకున్నట్లయితే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనగా మంచిర్యాల నుంచి మనం దక్షిణం వైపుకు వెళ్తే పెద్దపల్లికి వెళ్ళవచ్చు. కాబట్టి దీని ఆన్సర్ చూసుకున్నట్లయితే మంచిర్యాల నుంచి మనం దక్షిణం వైపుకు వెళ్తే పెద్దపల్లికి చేరుకుంటాము. Thank you very much. Kushi Study Circle, Kushi classes. Thank you.